Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. హిందువులకు ఏకాదశి ఎంత ముఖ్యమైనదో అందరికీ తెలుసు. ప్రతి మాసంలోని కృష్ణ శుక్లపక్ష ఏకాదశి విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి వ్రతాన్ని ఆచరిస్తే గత జన్మలో చేసిన పాపాలు కూడా హరిస్తాయని చెబుతున్నారు. ఇక ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున ఉపవాసం చాలా విశిష్టమైందిగా చెబుతున్నారు. ఆషాఢ ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళారని, కార్తీక మాసంలో ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. ఇక ఇప్పుడు ఆషాఢ తొలి ఏకాదశి నుండి పండుగలు కూడా ప్రారంభమవుతాయి. దీంతో ఈ ఏకాదశికి చాలా విశిష్టమైన ప్రత్యేకత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభం అయ్యి జూలై పదిహేడు బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. మరి ఈ ఏడాది జూలై పదిహేడున ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. నియమ నిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ఏకాదశి రోజున చేయాల్సిన పనులు ఏంటంటే తెల్లవారుజామునే తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. అంతేకాదు, ఈరోజు ధనం, ధాన్యాలు, వస్త్రాలు వంటివి దానం చేయడం మంచిది. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. అలాగే ఏకాదశి నాడు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, ఏకాదశి రోజున పొరపాటున కూడా అన్నం అన్నంకి సంబంధించిన పదార్థాలు తినకూడదు. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. అంతేకాదు, తులసి మొక్క నుండి ఆకులను తెంపకూడదు. స్త్రీలు ఏకాదశి రోజున తలస్నానం చేయకూడదు. అలాగే గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఇక ఏకాదశి రోజు ఎరుపు, పసుపు రంగు బట్టలనే ధరించడం ఉత్తమం. అలాగే తొలి ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారాలు తినకూడదు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను పాటించాలో, ఎలాంటి పనులు చేయకూడదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.